నమస్కారం అంకుల్.
నమస్తే అమ్మా.
మీ పేరు అంకుల్?
సుధాకర్ అమ్మ నాది.
ఏం చేస్తుంటారు అంకుల్?
నేను వ్యవసాయం.
వ్యవసాయమే చేస్తారు.
ఓకే.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నాకు 34 గుంటల భూమి. ఎకరం ఎకరం.
30 ఎకరం ఉంది. సో రైతు బంధు వస్తుందా మీకు?
రైతు బంధు వస్తున్నాము.
ఎట్లా అనిపిస్తుంది అంకుల్, గత పార్టీలు ఉన్నప్పుడు, గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు 24 గంటలు కరెంటు లేకపోతుండే, నీళ్ళు సరిగ్గా ఉండకపోతుండే, ఒక రైతు కుటుంబంలో రైతు చనిపోయినప్పుడు ఎవరు పట్టించుకునే నాదుడు అనేది ఎవరు లేకుండే. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా మరి?
లేదమ్మా, ఇప్పుడు 100% రైతును పట్టించుకున్న కేసీఆర్ ప్రభుత్వం రైతునే పట్టించుకుంటుంది. ఖచ్చితంగా వాటర్ ప్రాబ్లం ఒకటి పోయింది. ప్రతిదీ ఇప్పుడు రైతు బంధు అనేది రైతుకు ఎప్పటికి ఆదుకుంటాడు. 2 పసళ్ళకు డబ్బులు ఇస్తున్నాడు. రైతుకు అన్ని విధాలుగా ఆదుకుంటుంటాం. వాటర్ ఇబ్బంది లేదు మనకి. ఇప్పుడు 24 అవర్స్ కరెంటు. ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేకమైన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలతో అభివృద్ధి చెందింది. వాస్తవాన్ని చెప్పాలంటే ఇవాళ నా ఇంట్లోనే ఇద్దరు బిడ్డల పెళ్లి చేశాను నేను.
ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసినారు.
నాకు ఇవాళ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి వచ్చింది మా ఇంట్లో.
ఇద్దరికి వచ్చినాయా?
ఇద్దరికి వచ్చినాయి, ఇద్దరికి వచ్చినాయి, ఇద్దరు తీసుకున్నామా. ప్రభుత్వం బీఆర్ఎస్ అనేది 100% parakala నియోజకవర్గంలో challa dharmareddy గారు అత్యధిక మేరతో గెలుస్తారు. ఇది తిరుగులేదు, ఇలా ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు. బాగున్నది మా ప్రభుత్వం. మళ్ళీ రాబోయేది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే, అంతే నా ఉద్దేశం.
సో కేసీఆర్ పెట్టిన ప్రతి పథకం మీకు బాగానే అనిపిస్తుందా?
మాకు బాగానే
ఇంకా ఈ పథకం కాదు, ఈ కులాల వాళ్ళకి వీళ్ళకి ఇది ఇస్తే బాగుంటది అన్నట్టు ఏమైనా ఉన్నాయా ఇంకా?
ఇప్పుడు అన్ని కులాలకు ఇచ్చిండు అమ్మ, ఏ కులాలకి ఇవ్వలేదు చెప్పండి. దళిత బంధాన్ని పెట్టిండు, దళితులకు ఇచ్చేసిండు. అంటే స్టెప్ బై స్టెప్. తర్వాత బీసీ బంధు గొర్రెలకు గొర్రెలు ఇచ్చిండు, చేపలు, అన్ని ప్రతి కులాన్ని కూడా ఇలా ప్రతి కుల వృత్తులను గుర్తు చేసింది కేసీఆరే.
యాదవ్స్కి వచ్చేసరికి యాదవ్స్ వాళ్ళకి గొర్రెలు, ముదిరాజు వాళ్ళకి చేప పిల్ల.
వాస్తవం చెప్పాలంటే
కానీ చాలా వరకు ఆరోపణలు చేస్తున్నారు కదా మరి.
అవన్నీ తప్పుడు ఆరోపణలు అమ్మా. గెలవడం నేను గెలుస్తా అని చెప్పుకున్నట్టు ఇప్పుడు ఏమున్నది? ఇప్పుడు గత 60 ఏళ్ళు పరిపాలించిన ప్రభుత్వం చేయని పని ఇవాళ 9 ఏళ్ళు చేసిన కేసీఆర్ గొప్ప 60 ఏళ్ళ కంటే ఎందుకు చేయలేదు వాళ్ళు. ఇవాళ చేస్తామని అన్ని తెల్ల కూడా మేము చేసామని
మళ్ళీ ఈసారి ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే 6 హామీలు ఇచ్చినారు కదా, అధికారంలోకి వచ్చిన వెంటనే అవి అమలు చేస్తామని చెప్పేసి.
అవి ఏం చేయరమ్మా వాళ్ళు. అంతా డబ్బులు వాటి పెట్టి ముచ్చట్లే అవన్నీ ఐదు ముచ్చట్లు, అవి అమలు చేయలేరు వాళ్ళు. వాళ్ళనే ముఖ్యమంత్రి ఎవరైనా కొట్టుకునే శక్తి వస్తుంది వాళ్ళకే. ముఖ్యమంత్రి ఎవరు నేను ఉండాలని కొట్లాట వస్తుంది, బాగుండదు. ఇంట్లో కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో అలాంటి గొడవలు కానీ ఏం లేదు.
Thank you uncle.
Right.